Jr NTR హీరోగా నటిస్తున్న pan India cinema Devara shooting శరవేగంగా జరుగుతోంది. ఈ సినిమాలో విలన్గా బాలీవుడ్ సీనియర్ హీరో సైఫ్ అలీ ఖాన్ నటిస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఇటీవల ఈ మూవీ షూటింగ్లో సైఫ్ అలీ ఖాన్ గాయపడినట్లుగా చిత్ర బృందం ప్రకటించింది. ఆయన త్వరగా కోలుకొని తిరిగి షూటింగ్లో పాల్గొనాలని ఆకాంక్షిస్తున్నట్లు తెలియజేసింది. అయితే ప్రమాదానికి గల కారణాలను మాత్రం వెల్లడించలేదు. షూటింగ్లో ఆయన మోకాలు, భుజానికి గాయాలు అయినట్లు వైద్యులు శస్త్రచికిత్స చేసినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం సైఫ్ ముంబైలోని కోకిలాబెన్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. సర్జరీ జరగడంతో 3 వారాలు విశ్రాంతి తీసుకోవాలని వైద్యులు సూచించారు. మరోవైపు గాయంపై స్పందించిన సైఫ్, గాయాలు వృత్తిలో భాగమే, నిపుణులైన డాక్టర్లు పర్యవేక్షణలో తాను సురక్షితంగా ఉన్నానని తెలిపారు. దీంతో ప్రస్తుతం చివరి దశకు చేరుకున్న షూటింగ్ సైఫ్ గాయంతో ఆలస్యమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. రెండు పార్టులుగా తెరకెక్కుతున్న ఈ మూవీ ఫస్ట్ పార్ట్ని ఈ ఏడాది ఏప్రిల్ 5న విడుదల చేస్తున్నట్లు ఇప్పటికే ప్రకటించారు. మరి షూటింగ్ ఆలస్యమైతే అనుకున్న తేదీకి సినిమా విడుదల అవుతుందో లేదోనని అభిమానులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.